హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను దేశవాళీ చిక్కుడుకాయ, అంటే గింజ చిక్కుడుకాయ అంటారు కదా, అది ఫ్రై చేస్తున్నాను. అంటే ముద్ద కూరలా చేస్తున్నాను. నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెడుతున్నా, కుక్కర్లో వండుతానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ముందు పచ్చిమిరపకాయలండి, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, అవి వేసుకోండి. అవి కొంచెం వేగాలి. పచ్చిమిరపకాయలు వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేశాను, అవి వేస్తున్నా. ఇవి కూడా వేగాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉల్లిపాయలు మెత్తగా అవుతాయి. పావు టీ స్పూన్ పసుపు అండి. కారం కూడా తాలింపులనే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి కలర్ వస్తుంది నూనెలో వేస్తే. కానీ కలపండి, మాడొద్దు. నేను 1 టీ స్పూన్ వేస్తున్నా అండి నిండుగా. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, సరిపడినంత సాల్ట్ అండి. ఇప్పుడు అంతా కలిపేయండి. ఇప్పుడు మనము చిక్కుడుగా ఇందులో వేసుకోవాలి. నేను చిన్నగా కట్ చేసుకొని కడిగి తీసుకొచ్చాను. ఇదంతా వేసి కలపండి. చూడండి, తాలింపులో ఇది మంచిగా వేగింది, పచ్చివాసన అంతా పోయిందండి. కొద్దిసేపు మూత కూడా పెట్టాను నేను కుక్కర్ది. ఇలా అయింది. ఇప్పుడు మనము దీంట్లో నీళ్ళు పోసుకుందాము. కొన్నే పోయండి, ఎక్కువ పోయకండి. ఒక చిన్న గ్లాస్ పోసా నేను అంతే. ఇప్పుడు నేను మూత పెట్టేసి 2 విజిల్ పెడతాను. వెయిట్ పెడుతున్నాను. 2 విజిల్ వచ్చినాక చూద్దాం. కుక్కర్ చల్లగా అయిందండి, స్టీమ్ అంతా పోయింది. ఇప్పుడు చూద్దాం. ఉడికిందండి, కాకపోతే ఇంకా కొన్ని నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్గానే ఉడికించుకోవాలి, నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు. నేను మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించి ఇప్పుడు నీళ్ళన్నీ ఇనికిపోవాలండి. ఇనికిపోతేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో మీరు ఉప్పు కారం చూసుకోండి, ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. అన్నీ బాగున్నాయండి, ఏం అవసరం లేదు నాకైతే. కొంచెం దగ్గరికి అయిన తర్వాత నేను చూపిస్తా. చూడండి, అయిపోయింది, నూనె వస్తుందండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రొట్టెలకైనా అన్నానికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని గిన్నెలకి వేస్తాను, సర్వింగ్ బౌల్లకి. చూడండి, చిక్కుడుకాయ కర్రీ ఈజీగా ఏమి మసాలాలు లేకుండా సింపుల్గా చేశాను, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద కూరలాగా పనిచేస్తుంది. ఏమైనా రసం పెట్టుకొని ఇది చేసుకుంటే సూపర్ ఉంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నా ఛానల్లో మంచి మంచి వంటలు ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి. ఓకే అండి, బెల్ ఐకాన్ నొక్కితే నా వంటలన్నీ వస్తాయండి మీకు.
సరే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.